ఇంకా మీరు ఇట్లాంటి ప్రోగ్రామ్స్ చేస్తే చాలా మందికి యూస్ఫుల్ అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే, మనము ఇంట్లో ఒక లేడీ ప్రెగ్నెంట్ అని తెలిసినప్పుడు ఫస్ట్ మనం హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేయించుకోవాలి. చెకప్లో పాజిటివ్ వచ్చిందంటే నెక్స్ట్ మనం అంగన్వాడీ సెంటర్కి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత మేడం తోటి మనం ఇట్లా రిపోర్ట్స్ ఇవన్నీ చూపించిన తర్వాత పాజిటివ్ వచ్చిందని మేడంకి చెప్పి తర్వాత టీకాస్ తీసుకోవాలి. టూ టీకాస్, 3 మంత్స్, 5 మంత్స్లో ఒకటి. డైలీ అంగన్వాడీకి వెళ్ళి పాలు, గుడ్లు, ఆకుకూర, పప్పుతో కూడింది అన్నము అక్కడ తింటే ఏంటంటే మనం ప్రతిరోజు తినలేము ఆకుకూర కానీ పప్పు కానీ. మనం అంగన్వాడికి వెళ్తే ఏంటంటే అక్కడ రోజు ఒక పూటనన్నా తినగలుగుతాం. ఆ గుడ్డు, పాలు మనకు చాలా ఉపయోగపడతాయి. ఒక చిన్న విత్తనానికి ప్రతిరోజు మనం వాటర్ పోస్తే అది ఎలా అయితే ఒక చిన్న మొక్కగా మారుతుందో, అలా మనం ఒక కడుపులో ఉన్న ఒక బిడ్డకు ప్రతిరోజు మనము ఈ పాలు, గుడ్లు, నట్స్ కానీ ఫ్రూట్స్ ఇవన్నీ మనము ఇప్పటి వరకు సార్, మేడమ్స్ అందరు చెప్పారు, ప్రోటీన్స్, విటమిన్స్, కార్బోహైడ్రేట్స్ ఇవన్నీ తినడం వల్ల బేబీకి మంచి గ్రోత్ ఉంటుంది. ఇప్పుడు చాలా ప్రెగ్నెన్సీ అవ్వడమే చాలా కష్టం ఉంది ఇవాళ రేపు. ఏంటంటే థైరాయిడ్, పీసీఓడి కానీ, షుగరు, ఈ బీపీ చాలా చిన్న ఏజ్లోనే వచ్చేస్తున్నాయి. దానికి కారణం ఏంటంటే మనం తినడమే. అన్నీ తెలుసు మనకు ఏం తినాలి, కానీ అందులో వచ్చే న్యూట్రిషన్స్ మనకు కరెక్ట్గా తెలిసి ప్రతిరోజు ఇది ఇలా తినాలి, అలా తినకూడదు అని మనం ఎక్కువ ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ ఎక్కువైపోయినాయి, పిల్లలు కూడా ఎక్కువ దానికి అట్రాక్ట్ అవుతుంటారు. బాలామృతం తోటి కూడా మనము ఇప్పటి వరకు మేడం చెప్పారు, బిస్కెట్స్, కేక్స్ కానీ, దోశ, చపాతీ పాలలో వేసుకొని పిల్లలకు రోజుకొకటి తినిపిస్తుంటే కొంచెం వాళ్ళు కూడా గ్రోత్ ఉంటుంది. పిల్లలు, అంటే మదర్ డెలివరీ కా నెక్స్ట్ మినిటే ఒక గంట లోపంటే బేబీకి పాలు పట్టించడం వల్ల బేబీ గ్రోత్ కూడా బాగుంటుంది. 6 మంత్స్ వరకు తల్లి పాలు తప్పించి ఇంకా వేరే ఏవి ఇవ్వకూడదు. 6 మంత్స్ తర్వాత మనము ఉగ్గు, బాలామృతం ఇలాంటివి ఏవైనా తినిపించాలి. అంటే మనం రైస్ డైలీ ఉగ్గు కూడా కాకుండా మనము అందులో పప్పులు కూడా వేస్తుంటాం కదా, కూరగాయలు కూడా మెల్లిగా ఆకుకూరలు అట్లాంటివి కొంచెం స్మాష్ చేసి అట్లా ప్రెషర్ కుక్కర్లో పెట్టేస్తే మెత్తగా ఉడికిపోతాయి. అట్లా కూడా ప్రోటీన్స్ బాగా వస్తుంది. ఈ చిన్న పిల్లల నుంచి కూడా చూస్తున్నాం అనీమియా. ఎక్కువ చెప్పాలంటే లేడీస్కే ఉంటుంది అది. ఎందుకంటే వాళ్ళు సరిగ్గా, వాళ్ళు స్ట్రాంగ్ ఉంటేనే ఇంట్లో అంతా కరెక్ట్గా చూసుకుంటారు. వాళ్ళే ఇంట్లో స్ట్రాంగ్ లేనిది మనము పిల్లల్ని కానీ హస్బెండ్ని కానీ ఇంట్లో ఎవరినైనా చూసుకోవడం కొంచెం కష్టమైపోతుంది. అందుకే వాళ్ళు కొంచెం తీసుకోవడం కేర్, వాళ్ళ గురించి వాళ్ళు తీసుకున్న తర్వాత ఇంట్లో అందరి గురించి తీసుకుంటే ఇల్లు గ్రోత్ ఉంటుంది, ఏదైనా బాగుంటుంది. Thank you so much.